ఒక వెయ్యి ఇస్తాం, పోక ఒక్కరిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఒక్క వెయ్యి అక్కర్లేదు, పోక ఒక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. రెండు వేలు ఇస్తాం, రొట్టె ముక్కలిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. రెండు వేలు అక్కర్లేదు, రొట్టె ముక్కలక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. మూడు వేలు ఇస్తాం, ముచ్చట పిల్లని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. మూడు వేలు అక్కర్లేదు, ముచ్చట పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. నాలుగు వేలు ఇస్తాం, నల్ల పిల్లని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. నాలుగు వేలు అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. ఐదు వేలు ఇస్తాం, నడిచే పిల్లని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఐదు వేలు అక్కర్లేదు, అరిచే పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. ఆరు వేలు ఇస్తాం, అరటి గేలనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఆరు వేలు అక్కర్లేదు, అరటి గేల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. ఏడు వేలు ఇస్తాం, ఏడ్చే పిల్లనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఏడు వేలు అక్కర్లేదు, ఏడ్చే పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. ఎనిమిది వేలు ఇస్తాం, ఎర్ర పిల్లని ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఎనిమిది వేలు అక్కర్లేదు, ఎర్ర పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. తొమ్మిది వేలు ఇస్తాం, తొక్కుడు సైకిల్ ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. తొమ్మిది వేలు అక్కర్లేదు, తొక్కుడు సైకిల్ అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. పదివేలు ఇస్తాం, పందిరి మంచం ఇస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. పదివేలు అక్కర్లేదు, పందిరి మంచం అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. లక్ష రూపాయలు ఇస్తాం, లక్ష్మీకాంతనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. లక్ష రూపాయలు అక్కర్లేదు, లక్ష్మీకాంత అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. కోటి రూపాయలు ఇస్తాం, కనకదుర్గనిస్తాం, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. కోటి రూపాయలు కావాలి, కనకదుర్గ కావాలి, వస్తామండి మామగారు నాగవల్లికి.
వస్తామండి మామగారు నాగవల్లికి, వస్తామండి మామగారు నాగవల్లికి.